హాయ్ అండి, నేను మీ djlని. ఈరోజు ఈ ఇక్కట్ పీస్తో మనం కొలత బ్లౌజ్తో మనం ఎలా కొలతలు తీసుకోవాలనేది చెప్తాను. మార్కింగ్ అయితే నేను బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, థర్టీ ఫోర్ ఇంచెస్. దీనికి సైజ్ వచ్చేసి లెంత్ సిక్స్టీన్ తీసుకున్నాను, ఎందుకంటే మేడం పెద్ద సైజ్ బ్లౌజు, అందుకే దీనికి సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. పైన కింద కూడా మనం కింద పావు ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నామండి ఖర్చు కోసం. ఇక్కడ నుంచి మన arm side six inches length తీసుకున్నాను. షోల్డర్కి నెక్కి కలిపి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుందండి. త్రీ ఇంచెస్ షోల్డర్కి, టూ అండ్ హాఫ్ నెక్కి తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అంతకంటే ఎక్కువ తీసుకుంటే భుజాలు జారిపోతాయండి. అందుకే ఇక్కడేమో మనం కావాల్సిన నడుం length eight and half plus one inch plus two inches ఖర్చు. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ సైడ్ అనేది మనం కొలత కొలుచుకుందాం. దీనికైతే నాకు arm hole size nine inches రావాలి, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది. అప్పుడు మనం ఈ సైడ్ని మార్క్ చేసుకోవాలి, అంతేగాని ఆర్మ్ హోల్ దగ్గర మనం ఎక్కువ కట్ చేసుకోకూడదు, ఎందుకంటే అప్పుడు కట్ చేసుకుంటే టైట్ అయిపోతుంది అనమాట చెస్ట్ దగ్గర. ఇప్పుడు ఈ మార్కింగ్ అయిపోయిన తర్వాత మనం బ్యాక్ సైడ్ బ్యాక్ డీప్ ఎంతో కావాలి కదా, దానికి బ్లౌజ్ పీస్ నడుం భాగాన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఇలా మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను నెక్ నెక్ మనం టూ అండ్ హాఫ్ పైన తీసుకున్నాం కదా, కింద కొంచెం డీప్ కోసం త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మీకు కావాలంటే టూ అండ్ హాఫే తీసుకోవచ్చు, ఎందుకంటే ఆ మేడం త్రీ ఇంచెస్ డీప్ కొంచెం బాగానే తీసుకుంటారనమాట. మన అందుకే త్రీ ఇంచెస్ విడ్త్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు పావు ఇంచు గ్యాప్ తీసుకొని ఇప్పుడు మనం రౌండ్ నెక్ అనేది డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడైతే నేను ఈ ఈ నెక్ని కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ బ్లౌ బ్లౌజ్లో ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసుకోవాలండి. నేను బ్యాక్ పార్ట్ ముందే కట్ చేసేసుకున్నాను. మిగిలిన క్లాత్లో ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. దీనికి నేను ఫోర్ ఫోల్డ్ చేసేసి మనకి ఎంత ఖర్చు కావాలో అంత సరి చేసేసుకొని ఇప్పుడు మనకు ఖర్చు కావాల్సింది తీసేసుకున్నాను. ఇప్పుడు ఖర్చు చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్లో మనకు లెంత్ ఎంత కావాలి చూడండి. లెంత్ నేను మార్క్ చేసుకున్నాను ముందు. దాని తర్వాత కొంచెం మనకి ఇక్కడ ఆర్మ్ సైడ్ డౌన్ ఉంటుంది కదా, దానికి డౌన్ నేను బ్లౌజ్ పీస్ది తీసుకున్నానండి. మనం బ్లౌజ్ పీస్తో తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు పైన లెంత్ వచ్చేసి మనం ముందు టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనం are arm round nine inches mark చేసేసుకున్న తర్వాత కింద హ్యాండ్స్ కూడా మనకు ఎంత లెంత్ కావాలో అంత తీసేసుకోవాలి. మనకు అతుకులు పడతాయండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకే. ఇప్పుడు ఆర్మ్ సైడ్ అనేది మనం మొత్తం కట్ చేసేసుకుందాం, డౌన్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే డ్రా అయిపోయాయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి కాబట్టి ఆర్మ్ సైడ్ చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి నేను టూ ఇంచెస్ తీసుకున్న దగ్గర వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఆర్మ్స్ రౌండ్ ఎంతైతే మార్క్ చేసుకుని అక్కడ నుంచి వన్ ఇంచ్ తీసుకొని ఈ రెండింటి మధ్యలో హాఫ్కి ఫోర్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ లోత్ అనేది తీసుకున్నామండి. ఇలా లోతు తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, పెద్ద సైజ్ బ్లౌజులకి ఆర్మ్ సైడ్ అనేది కొంచెం ఆర్మ్ రౌండ్లో లోతు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ముప్పావు ఇంచు తీసుకున్నా పర్లేదండి.
ఎందుకంటే మనకి నెక్ అనేది టైట్ అవ్వకుండా ఫ్రీగా ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ని మనం వాళ్ళకి చెస్ట్ సైజు అపెక్స్ పాయింట్ ఎంతవరకు ఉందో మనకి తెలియదు కదా, దాన్ని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి అనమాట. ఫ్రంట్ మెయిన్ డాట్ని లాగకుండా పట్టుకొని మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి క్రాస్ ఎటు సైడ్ బాగా వస్తుందో చూసుకోవాలండి. ఎక్కువ శాతం మనకి ఇలా ఇది చూడండి, ఇప్పుడు చూపిస్తాను కదా, ఈ ట్రయాంగిల్ ఉన్న షేప్ వరకు మనకి క్రాస్ కటింగ్ బాగా వస్తుంది అనమాట. నాకు ఇక్కడ బాగా క్లాత్ అక్కడ కరెక్ట్గా సరిపోయింది. నేను నెక్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజుల వారికి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ సరిపోతుందండి. పైకి పెడితే పైకి గుంజినట్టు అయిపోతుంది, మరి పైకి కూడా పెట్టుకోకూడదు, ఫైవ్కి అసలు వెళ్ళకూడదు. సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అప్పుడైతే వాళ్ళకి నెక్ ఫ్రీగా ఉంటుంది. చూడండి, నేను అలా మొత్తం డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనకి మెయిన్ వచ్చేసి లోతు తీసుకోవాలి కదా. ముందైతే మనం ఫ్రంట్ నెక్కి రౌండ్ నెక్ తీసేసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్కి షేప్ బెల్ట్కి మనకి ఎంత కావాలి, ముందైతే బొక్సుల పట్టీల వరకు కావాలి క్యాలిక్యులేట్ చేసుకొని ఒక పావు ఇంచు, రెండు పావు ఇంచులు ఏంటంటే పైన కింద ఖర్చులకి, ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచ్ ఏమో మనం నెక్కి. ఇప్పుడు మెయిన్ డాట్ ఎక్కడ దాకా ఉందో చూసుకోవాలి. చూడండి, మెయిన్ డాట్ను మరీ సాగ సాగదీయకుండా బ్లౌజ్ని ఇలా పెట్టుకున్న తర్వాత సైడ్ను ఒక పావు ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ మెయిన్ డాట్ అనేది మెయిన్ అంటే దీన్ని మంచిగా కట్ చేసుకోవాలి, ముందు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఆర్మ్ రౌండ్లో లోత్ అనేది తీసుకున్నామండి, ఒక పావు ఇంచు సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ముప్పావు ఇంచు మనం ఇందాక హ్యాండ్స్లో తీసుకున్నాం కదా, అందుకే ఇక్కడ తక్కువ తీసుకోవాలి. లేదంటే అక్కడ హాఫ్ ఇంచు తీసుకుని ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసేస్తున్నాను. థర్టీ ఫోర్ సైజ్ అయినా ఈ చిన్న చిన్న మెజర్మెంట్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటూ కుడితే ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా మనకి ఈజీగా అర్థమవుతుందండి. ఇది మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ దగ్గర తీసుకున్నాం కదా, ఒక టాకాలు పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి ఈ మిగిలిన పీస్లోనే మనం షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలండి. ఈ ముఖ్యంగా ఏ జాకెట్కైనా ఏ సైజు వారికైనా షేప్ బెల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మెయిన్ బ్యాక్ పార్ట్కి ఎంత సైజు ఉందో అంత సైజులో ఒక వన్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవాలండి షేప్ బెల్ట్కి వచ్చేసి. ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ సైజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎవరికైనా మనం ముందు three inches first main main డాట్కి ముందు త్రీ ఇంచెస్, తర్వాత టూ అండ్ హాఫ్, తర్వాత టూ అండ్ హాఫ్ ఇలా మార్క్ చేసుకోవాలండి త్రీ పార్ట్స్గా. చూడండి, ఇలా మార్క్ చేసుకొని మనం కట్ చేసేసుకుందాం. దీనికి ఫస్ట్ అనే టాకాలు పైన కింద రెండు టాకాలు పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు రెండు పార్ట్స్ సెపరేట్గా ఎలా వచ్చాయో చూసుకోండి. ఇలాగనే మనం మార్కింగ్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. ఈ మిగిలిన క్లాత్లోనే మనం మెడపట్టి కానీ మిగతా ఉక్సులు పట్టి కాజా పట్టి కానీ అన్నీ ఇందులోనే వస్తాయండి. బ్యాక్ పార్ట్కి కూడా పట్టి వేసుకోవడానికి మిగతా పార్ట్స్ అన్నీ ఇవ్వండి. చూడండి, ఒకదాని మీద ఒకటి ఎలా చూపిస్తున్నానో.
కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలాగ పెద్ద సైజు బ్లౌజులను కూడా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు సింపుల్గా.
ఇది కనుక నచ్చితే మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you.